శ్రీ గురుభ్యో నమః. స్టార్ట్ అయిందా? ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత కర్మ సన్యాసయోగం ఐదో అధ్యాయం, చాలా మంచి అధ్యాయం. మరి పదిహేను శ్లోకాలు నిన్న విన్నాం, ఈరోజు పదహారు శ్లోకం నుంచి విందాం. జ్ఞానేన తు తదజ్ఞానం येషాం నాశితమాత్మనః తేషామాదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఎవరి అజ్ఞానము ఆత్మజ్ఞానము చేత నశించినదో అట్టి వారి జ్ఞానము సూర్యుని వలె అజ్ఞానము కంటెను భిన్నమగు పరమాత్మను ప్రకాశింపచేయుచున్నది. తద్బుద్ధయ తదాత్మానః తద్నిష్టా తత్పరాయణాః గచ్చంతి అపునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మష. బ్రహ్మమునందే బుద్ధి కలవాడును, పరబ్రహ్మమే ఆత్మయని ఎరిగిన వారును, బ్రహ్మమునందే నిష్ఠ కలవారును, బ్రహ్మమే పరమగతి అని భావించువారును, జ్ఞానము చేత నాశనము చేయబడిన పాపము కలవారై జన్మరహితమైన మోక్షమును పొందుతారు. జ్ఞాన నిర్ధూత కల్మష అంటే అమ్మా పాపాలన్నీ జ్ఞానము చేత పోగొట్టుకోవాలట. ఎట్లా పోతాయి పాపాలు? జ్ఞానము చేతనే పాపం పోగొట్టుకోవాల. ఓం నమ శివాయ. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితా సమదర్శినః. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందును, గొప్ప పండితుని యందును, గోవు ఎందును, ఆవులోన, ఏనుగునందును, ఏనుగులో కుక్క ఎందును, కుక్క మాంసం తినే చండాలుని ఎందును ఉన్నటువంటి ఆత్మ ఒకటే అని ఎవడు దర్శిస్తాడో వాణ్ణి కదా పండితుడని అంటారు అంటున్నాడు. పండితాహ సమదర్శినః, అన్నిటిలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే అని సమంగా చూసేవాడిని పండితుడు అని పిలవాలట మనం. జై శ్రీమన్నారాయణ అనండి. ఇహైవ తైజితః సర్గః येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం సమం బ్రహ్మ తస్మాత్ బ్రాహ్మణి తే స్థితాః. ఎవరి మనస్సు సమభావమునందు స్థిరముగా ఉండునో వారు ఈ జన్మలోనే సంసారమును జయించిన వారు. బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది కావున వారు బ్రహ్మనిష్ఠులు అవుతారు. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య న ఉద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్ బ్రాహ్మణి స్థితః. స్థిరబుద్ధి గలవాడును మోహరహితుడు నాకు బ్రహ్మవేత్త బ్రహ్మమునందున్నవాడై ప్రియము కలిగినప్పుడు సంతసింపడు, అప్రియము కలిగినప్పుడు శోకింపడు.
బాహ్యస్పర్శేషు అసక్తాత్మా విందతి ఆత్మని యస్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖం అక్షయమశ్నుతే. బాహ్య విషయములందు ఆసక్తి లేనివాడై ఆత్మసుఖము అనుభవించని బ్రహ్మవిధుడు నాశరహితమైన బ్రహ్మపదమును పొందుతాడు. ప్రపంచంలో ఉండే దేనిపైన మనసు పోక ఆత్మవిధుడు అంటే తన ఆత్మనే సచ్చిదానంద స్వరూపమని తన ఆత్మలోనే ఎవడైతే ఆనందాన్ని పొందుతున్నాడో అటువంటి వాడు నాశరహితమైనటువంటి బ్రహ్మపదాన్ని పొందుతాడు. ఓం నమ శివాయ. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధః. ఈ లోకంలో ఉండే సుఖాలన్నిటికీ ఆది ఉంటుంది, అంతం ఉంటుంది. ఒకరోజు ఆరంభమైతే ఒకరోజు అంతమవుతాయి. కాబట్టి ఆది అంతములు కలిగినటువంటి సుఖాలు నీకేం సుఖమిస్తావయ్యా అని తెలుసుకున్నటువంటి పండితులు ఈ సుఖ దుఃఖాలకు అతీతులై ఉంటారని చెప్తున్నాడు. జ్ఞాని ఈ విషయభోగముల యందు రమించడు అని చెప్తున్నాడు. కాబట్టి శక్నోతి ఇహ ఏవ యః సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. ఎంత అద్భుతమైన శ్లోకం అనుకున్నారు ఇది భగవద్గీతలో. శరీరంలో శక్తి ఉన్నప్పుడే కామక్రోధముల వల్ల కలిగడి సంక్షోభమును ఎవడైతే అరికట్టగలుగుతాడో స యుక్త వాడే యోగి, స సుఖీ వాడు సుఖపడతాడు ఈ లోకంలో. నర ఏ మానవుడైతే కామక్రోధముల వల్ల కలిగే సంక్షోభాన్ని నియమించి అరికట్టగలుగుతాడో వాడు ఈ లోకంలో సుఖపడగలుగుతాడు. వాడే నిజమైన యోగి, వాడు సుఖపడతాడని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. యో అంతా సుఖ అంతరారామ తదాంతర్జ్యోతిరేవయః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. అర్జున, ఎవడు ఆత్మయందే ఆనందిస్తూ ఆత్మయందే రమిస్తూ ఆత్మయందే ప్రకాశము కలవాడయుండునో అట్టి యోగి బ్రహ్మభూతుడై బ్రహ్మ సాక్షా సాక్షాత్కారమును పొందుచున్నాడు. యో అంతా సుఖ అంతరారాం అంటే తన హృదయంలో ఎవడైతే ఆత్మారాముడై ఉన్నటువంటి ఆ ఆత్మను ధ్యానిస్తూ ఆత్మానందాన్ని పొందుతున్నాడో అటువంటి వాడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందటానికి సమర్థుడవుతున్నాడు. జై శ్రీమన్నారాయణ అనండి. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణ కల్మష చిన్నద్వైదాయతాత్మా సర్వభూతహితే రతాః. బ్రహ్మ నిర్వాణం మోక్షం ఎవరికి లభిస్తుందట? ఋషయ క్షీణ కల్మష. పాపాలు గతంలో చేసి ఉన్నామేమో కానీ కొత్తగా చేయొద్దు. ఇక మళ్ళా పాపాలు చేసే మార్గంలో నడవద్దు. ఒకవేళ చేసి ఉంటే గతం గత వదిలేసేయాలి. కంటిన్యూగా నేను ఇన్సులిన్ తీసుకుంటున్నాను, జిలేబీలు తింటున్నానంటే ఎట్లయితే అది కుదరదు. కాబట్టి పాపాలు చేసేది ఉంటే ఆపేసేయాలంట. చిన్నద్వైద అంటే సంశయాలను పోగొట్టుకో. యతాత్మాన మనసును నిగ్రహించుకో. అలాగే సర్వభూత హితే రత, సమస్త ప్రాణు యొక్క హితైషిగా ఉండు. ఓం. కాబట్టి కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధ విరహితులను, నిశ్చల చిత్తులను, ఆత్మజ్ఞానులను అగు యతి పురుషులకు బ్రహ్మజ్ఞానము సర్వత్రా కలదు. ఓం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాం చక్షుచేవ అంతరే భ్రువో ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతే చ భయక్రోధో యసదా ముక్త ఏవ సహ. ఏ మానవుడు బాహ్యమున ఉన్న శబ్దాది విషయములను బాహ్యమునందే ఉంచి దృష్టిని భురుమధ్యములో నిలిపి, దృష్టి ఎక్కడ ఉండాలంటే కళ్ళు మూసుకున్నప్పుడు ధ్యానంలో భురుమధ్యంలో ఉండాలంటున్నాడు. ముక్కుపుటములలో సంచరించటి ప్రాణాపాన వాయువులను సమముగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి ఇచ్ఛా భయక్రోధాదులను విడిచిన వాడై మోక్షాపేక్ష కలిగిన వా మరణశీలుడై ఉండెనో అట్టివాడు ఎల్లప్పుడూ ముక్తుడే. మోక్షం అనేది సచ్చినంక లేదు భగవద్గీతలో, బ్రతికినప్పుడే జీవన్ముక్తుడు కావాలనుంది భగవద్గీతలో. ఆ జీవన్ముక్త లక్షణాలు ఉన్నాయి ఇందులో. అంటే ఎటువంటి వాడు జీవన్ముక్తుడు, బ్రతికినప్పుడే మోక్షాన్ని చేరినటువంటి వాడట వాడు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతే. భోక్తారం యజ్ఞ తపసాం, సమస్త తపస్సులకు సమస్త యజ్ఞములకు నేను భోక్తను. సర్వలోక మహేశ్వరం, సమస్త లోకములకు నేను పరమేశ్వరుణ్ణి. సుహృదం సర్వభూతానాం, సకల ప్రాణులకు నిజమైన మిత్రుణ్ణి నేనే అంటున్నాడు భగవానుడు. జ్ఞాత్వా మాం శాంతి మృచ్యతే, ఈ విధంగా తెలుసుకున్నటువంటి వాళ్ళకి ఈ లోకంలో శాంతి లభిస్తుంది. శాంతి లేకనే చాలా పరిశాన్ అవుతున్నది ప్రపంచమంతా. ఒక శాంతి ప్యాకెట్ ఏమైనా తెస్తారా సూపర్ మార్కెట్లో వెళ్ళి?
దొరుకుతుందా? యాభై వేలు కాదు, లక్ష కాదు, కోటి ఇచ్చిన శాంతి ప్యాకెట్లు దొరకవు. కాబట్టి శాంతం అనేది భగవంతుడి యొక్క సొత్తు. అందుకే శ్రీమన్నారాయణుని శాంతాకారం భుజగశయనం అని స్తుతిస్తాం. పరమేశ్వరుని కూడా శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతుం నాగం పాశం చ ఘంటాం ప్రళయౌతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. శాంతం పరమాత్మ దగ్గర ఉంది. కాబట్టి శాంతి కావాలంటే పరమాత్మని పట్టుకోవాలి. శాంతి అనేది ఇక్కడ బయట దొరికే విషయం కాదు. కాబట్టి అశాంతస్య కుతసుఖం అన్నాడు. శాంతి లేని వాడికి సుఖం ఎక్కడిది లోకంలో? అందుకే ప్రపంచం అంతా హింసాయుతమైపోయింది. కాబట్టి శాంతిగా జీవించాలంటే భగవంతుని గురించి తెలుసుకున్నటువంటి మన మహర్షులందరూ కూడా కళ్ళు మూసుకొని చక్కగా పరమాత్మ ధ్యానంలో యుగ యుగాలు జీవించినట్టు మన భారతీయ పురాణాల్లో లభిస్తుంది మనకు. స్వస్తి. ఈ విధంగా మనం కర్మ సన్యాసయోగం అనే ఐదో అధ్యాయాన్ని ఈరోజు విన్నాం. వినండి, ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. స్వస్తి. ఈరోజు మన ఆశ్రమంలోకి చెన్నారెడ్డి గారు, సరోజమ్మ దంపతులు వచ్చారు. ఓం నమః శివాయ.
నమస్కారం.
హరి ఓం. శుభం.